హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టాలో తెలుసుకుందాం. మన వంటింట్లో రుచిని మాత్రమే కాదు, ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో వంటకాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఉసిరికాయ పచ్చడి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ కాయలను మా ప్రాంతంలో చిన్న ఉసిరికాయలు లేదా గరికాయలు అని పిలుస్తారు. మరి మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారు? లైక్ చేసి కామెంట్ చేయండి. మన ముఖం పైన చిరునవ్వును తెప్పించే పులుపు రుచి, మామిడికాయల కాలం రాకముందుకే నోటికి పుల్లటి రుచినిచ్చే ఉసిరికాయ పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే ఉసిరికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. చలికాలంలో నేనైతే ఎక్కువగా వెయిట్ చేసేది మల్లెపూలు అలాగే ఉసిరికాయల కోసమే. ఉసిరికాయ అంటే నిజంగానే ఒక అద్భుతమైన ఔషధంలాగా పనిచేస్తుంది. ఉసిరికాయలో మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇలాంటి ఆరోగ్యకరమైన ఉసిరికాయతో పచ్చడి చేస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మనకి ఉసిరికాయ పచ్చడి పెట్టడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో తెలుసుకుందాం. ఇదైతే ఉప్పు అండి. కిలోకి పావు కిలో ఉసిరికాయ పచ్చడికి ఉప్పు అయితే పడుతుంది. మనకి మిగతా పచ్చడిలో లాగానే సేమ్ దానిలో ఉప్పు ఎలాగైతే తీసుకుంటామో ఇలానే తీసుకుంటాము. మేమైతే ఒక 2 కేజీస్ ఉసిరికాయ పచ్చడి పెడుతున్నాము కాబట్టి మాకైతే అర్ధ కిలో ఉప్పు పట్టింది. ఎందుకంటే కిలోకి పావు కిలో తీసుకోవాలి. అలాగే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఉసిరికాయ పచ్చడిలో వెల్లుల్లి. ఈ వెల్లుల్లి పేస్ట్ వేసాక ఆయిల్లో ఒక అరోమా వస్తుంది చూసారా, అదైతే ఎంతో బాగుంటుంది. అలాగే దానితో పాటు మనకి ఉసిరికాయ పచ్చడి టేస్ట్ పెంచడానికి నేనైతే కొద్దిగా నువ్వులైతే తీసుకుంటున్నాను. వాటితో పాటు నేను ఇక్కడ జీలకర్ర, ఆవాలు, మెంతులు అలాగే కొన్ని లవంగాలు తీసుకుంటున్నాను. మనం ఉసిరికాయ పచ్చడిలో వాడే పొడులు ఏమైతే ఉంటాయో వాటితోనే టేస్ట్ అయితే మనకి అద్భుతంగా మారిపోతుంది. చూడండి, వీటన్నిటిని అంటే ఆవాలు, జీలకర్ర, మెంతులు, లవంగాలు ఉన్నాయి కదా, వాటన్నిటిని కొద్ది కొద్ది క్వాంటిటీలో తీసుకొని ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేస్తే మాడిపోతుంది. ఇక్కడ నేనైతే స్టవ్ పైన ఒక ముక్కుడు పెట్టుకున్నాను. దానిలోకి హాఫ్ లీటర్ వరకు ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక మనం దానిలోకి అయితే ఉసిరికాయలు వేసుకోవాలి. ఈరోజు ఈ వీడియోలో ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలో మాత్రమే కాదు, దాని ప్రయోజనాలు, సరైన నిల్వ విధానం, రుచి పర్ఫెక్ట్గా రావడానికి టిప్స్ మొత్తం మీతో అయితే షేర్ చేస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. పచ్చడి చేయడానికి ముందు ఉసిరికాయలను బాగా కడిగి నీళ్లు వంపేసి ఒక క్లాత్లో వేసి మంచిగా తుడుచుకోవాలి. ఉసిరికాయ పచ్చడి రుచి ఎందుకు ఎంత బాగుంటుందో తెలుసా? ఆ పుల్లటి రసం వల్ల, వెల్లుల్లి కారపొడి సువాసన వల్ల మనకి ఉసిరికాయ పచ్చడి ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది.
రుచి పర్ఫెక్ట్గా రావడానికి ఉసిరికాయలు తాజాగా ఉన్నవి మాత్రమే తీసుకోవాలి. అలాగే ఉసిరికాయలు పచ్చగా గట్టిగా ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉసిరికాయలు మనకి మంచిగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ ఉసిరికాయలను అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవడం ద్వారా ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. అలాగే మనకి టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ ఉసిరికాయలను అయితే మనం ఒక 4 to 5 minutes అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఎక్కువ వేయవద్దు, పచ్చడి అసలు రుచి పోతుంది. అలాగే పచ్చడి పెట్టిన తర్వాత దానిలో నీళ్లు పడకుండా చూసుకోవాలి, లేదా ఎక్కువ కాలం నిల్వ ఉండదు. చూడండి, మనకి ఉసిరికాయలు అయితే బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఎంత బాగా ఫ్రై చేస్తే పచ్చడి అంత కాలం నిల్వ ఉంటుంది. ఉసిరికాయలు పులుపు ఎక్కువగా ఉండకుండా ఉండాలి అంటే కారం పొడి ఎక్కువగా తీసుకోవాలి. అలాగే ఉప్పు తర్వాత రోజు మరింత బాగా కలుస్తుంది కాబట్టి మొదటి రోజు ఉప్పు తక్కువగా తీసుకోవాలి. ఒక్క ఉసిరికాయలోనే మనకి అవసరమైన దినసరి విటమిన్ C పరిమాణం దాదాపు మొత్తంగా ఉంటుంది. ఉసిరికాయ తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. జుట్టుకి చర్మానికి ఎంతో హెల్ప్ చేస్తుంది. జీర్ణ ప్రక్రియ కూడా మెరుగుపడుతుంది. రక్తహీనత తగ్గుతుంది. ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అంటే గాజు సీసాలో మాత్రమే ఉంచాలి, నీళ్లు పడకుండా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకైతే ఉసిరికాయలు ఎంత బాగా ఫ్రై అయిపోయాయో, గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఎంతో బాగా కనిపిస్తున్నాయి కదా. ఇలా ఫ్రై చేసుకుంటేనే మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. అలాగే మనం తినేటప్పుడు కూడా మనకి పులుపు ఎక్కువగా తలగకుండా ఉంటుంది. మనం ఇప్పుడైతే నేను ముందుగా చూపించిన వెల్లిపాయల్ని ఇలా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఇదైతే నువ్వుల పొడి అండి. నువ్వుల పొడి తీసుకోవడం ద్వారా మనకి రుచి అనేది డబుల్ అవుతుంది. కొద్దిగా అల్లం తీసుకోవాలి. ఇది అయితే మనకి ఆవాల పొడి. ఆవాలు అయితే ఒక ప్యాకెట్ వరకు పడుతుంది, కనీసం ఒక 200 గ్రామ్స్ అయినా పడుతుంది. రుచికి ఉప్పు అనేది మనం కరెక్ట్గా తీసుకోవాలి. అలాగే ఎర్రగా ఉండే కారపొడి తీసుకోవడం ద్వారా పచ్చడి అనేది మనకి ఎరుపు రంగులో వచ్చి మంచి కలర్గా కనిపిస్తుంది. కారపొడి కరెక్ట్గా తీసుకుంటేనే మనకి పులుపు అనేది ఎక్కువగా ఉండకుండా ఉంటుంది. మనం ఆల్రెడీ ఉసిరికాయలను మంచిగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఆ ఉసిరికాయల్లోకి ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మనకి మనం ఫస్ట్ రోజు పచ్చడి పెట్టాక అయితే కొద్దిగా ఉప్పగా అలాగే కారంగా ఉంటుంది. ఎందుకంటే మనం వేసేసిన పొడులన్నీ వేస్తాం కానీ మగ్గిన కొద్దీ చాలా బాగుంటుంది. ఇప్పుడు వేసింది అయితే ఆవాల పొడి.
మనం ప్రతి పచ్చడిలో ఆవాల పొడి అయితే తీసుకుంటాం కదా, ఆవాల పొడి అనేది కూడా మనం తీసుకోవాల్సిన క్వాంటిటీలోనే తీసుకోవాలి, లేదా చేదు వస్తుంది. మనం ఇక్కడ చూడండి, వీటన్నింటినీ అయితే మంచిగా కలుపుకోవాలి. అన్నింటిని మంచిగా వేసుకోవాలి. ముఖ్యంగా ఉప్పు అయితే కరెక్ట్గా తీసుకుంటేనే ఉసిరికాయ పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, లేదంటే త్వరగా పాడవుతుంది. ఉసిరికాయ పచ్చడిని గాజు సీసాలో మాత్రమే పెట్టుకోవాలి. అలాగే నీళ్లు తలగకుండా చూసుకోవాలి. ఇక్కడ మేము వేస్తుంది నువ్వుల పొడి. నువ్వుల పొడి వేయడం ద్వారా రుచి అనేది డబుల్ అవుతుంది. నాకైతే ఉసిరికాయ పచ్చడి పెట్టడం రాదండి. ఇక్కడ ఉసిరికాయ పచ్చడి పెడుతుంది మా అత్తమ్మ. తనైతే నాకు గైడెన్స్ ఇస్తుంది, పచ్చడి ఎలా పెట్టాలి, ఎలా పెడితే బాగుంటుంది అని చెప్పేసి. ఇక్కడ చూడండి, ఉసిరికాయలోకి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ వల్ల ఉసిరికాయ అయితే కలర్ఫుల్గా ఉంది కదా, చూడ్డానికి ఎంతో టెంప్టింగ్గా ఉంది. దీనిలోకి మనమైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం ద్వారా మనకి నోటి కింద జింజర్ పడినప్పుడు చాలా బాగుంటుంది. వీటన్నింటిని మనమైతే మంచిగా చక్కగా కలుపుకోవాలి. ఇంతకీ మీలో ఎంతమందికి ఉసిరికాయ పచ్చడి అంటే ఇష్టం? మీరు ఎప్పుడైనా ఈ చిన్న ఉసిరికాయల పచ్చడి తిన్నారా? కామెంట్ చేయండి. మనం పక్కకి గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే దీనిలోకి కొద్దిగా యాడ్ చేసుకోవాలి. మొత్తం అయితే యాడ్ చేయకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఉసిరికాయలకి కొద్దిగా వేసుకోవాలి, అలాగే పోపులో కొద్దిగా వేసుకోవాలి. రిమైనింగ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అదైతే కారపొడిలోకి వేసుకోవాలి. చూడండి, ఉసిరికాయ అంటే ఎంత బాగా కనిపిస్తుందో. కొంతమంది ఉసిరికాయని కారపొడి యాడ్ చేయకుండా ఇలానే పోపు పెట్టేస్తూ ఉంటారు. ఇలా కూడా తింటారంట, కానీ టేస్ట్ ఎలా ఉంటుందో నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. మనం ప్యాన్ని పెట్టుకున్నాం కదా, ఉసిరికాయలు ఫ్రై చేసిన ప్యాన్లోనే దానిలోకి పోపు అయితే వేసుకుందాం. పోపులోకి అయితే జీలకర్ర, ఆవాలు, మెంతులు అయితే వేసుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వెల్లుల్లిపాయలు పక్కకి పెట్టేసుకున్నాం కదా, అవి అయితే వేసుకోవాలి. అవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ వేసాక ఒక అరోమా వస్తుంది చూసారా, అదైతే వంటిల్లు మొత్తం సువాసనతో నిండిపోతుంది. రిమైనింగ్ పేస్ట్ని అంతా కారపొడిలోకి ఇలా అయితే యాడ్ చేసుకోవాలి. మనకి అసలైన టేస్ట్ రావడానికి కారణం వెల్లుల్లి అలాగే కారపొడి. మనం ఆయిల్ చల్లారాక అయితే కారపొడి వెల్లుల్లి పేస్ట్ని అయితే ఆయిల్లోకి వేసుకోవాలి. చూడండి, కారపొడి అనేది మనం షాప్స్లోది కాకుండా ఇంట్లో పట్టించింది తీసుకుంటేనే బెటర్. ఎందుకంటే షాప్స్లో కారపొడిలో కల్తీ ఉంటుంది కావచ్చు. ఆకుపొడి తీసుకోవడం ద్వారా ఏంటి అంటే ఉసిరికాయ పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా అయితే మంచిగా కలుపుకోవాలి. ఉసిరికాయ పచ్చడి తినడం ద్వారా మనకైతే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు మనం పోపు వేసాక ఒక స్మెల్ వస్తుంది చూసారా, ఎప్పుడెప్పుడు తినేయాలి అనిపిస్తుంది. ఇప్పుడైతే మనం పక్కకి మసాలాలు కలిపి పెట్టిన ఉసిరికాయలోకి పోపు అయితే వేసేసుకుందాం. చూసారా ఎంత రెడ్గా కనిపిస్తుందో. వీటన్నింటినీ అయితే మంచిగా కలిపేసుకుందాం. ఉసిరికాయ పచ్చడి కానీ మామిడికాయ పచ్చడి కానీ ఏ పచ్చడి అయినా సరే మనం పెట్టిన రోజు కాకుండా ఒక 1 వీక్ తర్వాత తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పెట్టిన రోజు కూడా బాగుంటుంది, కానీ మనకి ఉప్పు కారం అనేది ఉసిరికాయకి పట్టదు. నేనైతే ఒక ఉసిరికాయ అయితే తిని చూసాను, టేస్ట్ బాగుంది, కానీ కొద్దిగా కారం ఉప్పు అనేది తెలుస్తుంది. లోపల ఉసిరికాయ అయితే మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసాం కదా, నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. పుల్లటి కారం టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే మనకి లోపల ఇత్తు అనేది కూడా మంచిగా డీప్ ఫ్రై అయిపోయింది. ఇత్తును కూడా తినేయచ్చు. ఇలా ఫ్రై చేసుకోవడం ద్వారా మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఉసిరికాయని మీరు కూడా ట్రై చేయండి. ఇలాగే పచ్చడి పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. అలాగే మీ వంటింటి అనుభవాలను కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for.